అక్కడ ఆగమంటున్నాడు ఆయన. స్టే there, నా యొక్క సన్నిధిలో ఆగు, నీకు జరిగిన ప్రతి కార్యాన్ని నువ్వు నాతో పంచుకో. ఏమంటున్నాడు? నీకు ఏ కార్యమైతే జరిగిందో అదంతా కూడా నాతో పంచుకో. కృతజ్ఞతాస్తుతులు అంటే స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా కాదో, ప్రభువా మోకరించి నీ వైపు చూస్తున్నాను నీ వైపు చూస్తున్నాను కాదో. గత జనవరి 2024లో నా కుటుంబంలో శోధన వచ్చినప్పుడు మీరున్నారు. మార్చిలో ఏప్రిల్లో నా కుటుంబము చాలా దెబ్బతిన్నప్పుడు మీరున్నారు. అయ్యా నా కుటుంబంలో ఏ జూన్లోనో జూలైలోనో ఆనందం వచ్చినప్పుడు మీరున్నారు. అయ్యా నా అలసట తీర్చారు, నా బాధ తీర్చారు, నా తలంపులకు మీ ఆలోచనలు ఇచ్చారు. ప్రభువా మీకు అనేకమైన వందనాలు, వందనాలు. నిజమే, ఆగి కృతజ్ఞతలు చెప్పేవాడంటే యేసుక్రీస్తుకు చాలా ఇష్టం.